హాయ్ ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా. ఈరోజు అయితే నేను మీకు ఒక పాయసం రెసిపీ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అది సేమియా సగ్గుబియ్యంతో చేసిన పాయసం అనమాట. తమ్మునేలు చూసే ఉంటారు కదా. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గ్లాస్ సేమియా, ఒక గ్లాసు సగ్గుబియ్యం, అలాగే కొన్ని జీడిపప్పులు, యాలకులు, పాలు, నెయ్యి, చక్కెర, కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఫస్ట్ సగ్గుబియ్యం కడిగి ఇంకా గ్లాస్ కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానులేండి, పెద్ద గ్లాస్ వాటర్ అనమాట. ఇంకా మనం ముందే కొంచెం కడిగి నానబెట్టుకున్నా సరిపోతుంది సగ్గుబియ్యం అయితే. ఇంకా నేనైతే నానబెట్టలేదులేండి, స్టవ్ మీద అయితే పెట్టేశాను ఒక సైడ్. ఇంకొక సైడ్ అయితే ప్యాన్లో నెయ్యి వేసుకొని ఫస్ట్ అయితే జీడిపప్పులు వేయించుకుంటున్నాను. ఈ సేమియా సగ్గుబియ్యం కలిపిన పాయసం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము ఓన్లీ సేమియాతోనే చేసుకుంటాం కదా, ఒకసారి రెండింటిని కలిపి కూడా చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడైతే జీడిపప్పులు పక్కకు తీసుకున్నాను కదా, మళ్ళీ అదే ప్యాన్లో సేమియా కూడా వేయిస్తున్నాను అనమాట. ఇంకా ఇంకొక సైడ్ చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోతున్నాయి. మనము రెండు కలిపి వేయడానికి వీలు కాదనమాట, ఎందుకంటే సగ్గుబియ్యము లేటుగా ఉడుకుతాయి కాబట్టి పక్కకు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా సగ్గుబియ్యంలో అయితే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను ఉడికేటప్పుడైతే. ఇంకా సేమియాలు వేయించి పెట్టుకున్నా కదా, అందులోకి పాలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. పాలు కొద్దిగా నీళ్ళు అయితే వేసాను అనమాట. వేసి కలుపుతున్నాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నా కదా. ఇప్పుడైతే ఇలాచి దంచి పెట్టుకుంటున్నాను. మనకు సేమియా ఉడకడానికి దగ్గరకు వచ్చేసింది అనమాట. సేమియా ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. ముందే వేసామనుకోండి కొంచెం సేమియా అనేది ఉడకదనమాట. అందుకోసం నేనైతే ఇట్లా చేస్తాను. చూడండి, షుగర్ అయితే యాడ్ చేసిన, ఇంకా యాలకుల పొడి కూడా యాడ్ చేసిన అనమాట. షుగర్ కరిగిపోయిన తర్వాత చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. సేమియా సగ్గుబియ్యంతో సేమియాలు కూడా ఉడికిపోయినాయి. ఇంకొక పక్క సగ్గుబియ్యం కూడా ఉడుకుతున్నాయి అన్నమాట. చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికినాయండి. నేనైతే ఇందులోకి యాడ్ చేస్తున్నాను సేమియాలోకి అనమాట. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకుంటున్నాను. మనకు సగ్గుబియ్యం ఉడికినాయని ఎట్లా తెలుస్తుంది అంటే చూడండి, అవి ఉడికిన తర్వాత ఒక షేప్లో కనిపిస్తాయి అన్నమాట. బాగుంటుంది చూడ్డానికి కూడా, నీటి బుడగలాగా కనిపిస్తుంటాయి అన్నమాట ఉడికినట్టువైతే సగ్గుబియ్యం. చూడండి పాయసంలో ఎట్లా కనిపిస్తున్నాయో. ఇంకా ఇప్పుడు సగ్గుబియ్యం కూడా వేసేసాను కదా, ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో సగ్గుబియ్యం అయితే పాయసంలో. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ సేమియా సగ్గుబియ్యం రెండు కలిపిన పాయసం అయితే.
అలాగే సగ్గుబియ్యం మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇంకా ఇప్పుడైతే ఉడికిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే జీడిపప్పులు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని కలిపేశాను. ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పాయసం అయితే. టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను చేసే విధానం ఇలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ రెసిపీస్ కోసం Anusha Bhimisetty channel.